పుట్టుకతో సామాన్యుడు, ఎదిగాక ఒక డాక్టర్, ఇంకా ముందుకెళ్ళి ఎంతో మంది మన లాంటి వాళ్ళకి ఒక ఆదర్శంగా నిలిచిన గొప్ప ఎంటర్ప్రెన్యూర్. ఇప్పుడు తన తొలి అడుగుతో జగన్ కట్టుకున్న ఒక కొండని బద్దలు చేసిన వ్యక్తి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నానండి.
రెండు కొట్టుకోవాలా? Thank you. N T R, ఆ పేరే ఒక ప్రభంజనం, ఆ పిలుపే ఒక సంచలనం, ఆ స్మరణే ఒక మధురం. ఒక యుగ పురుషుడు, ఒక అవతార పురుషుడు, ఒక శక పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన నుదుటిపై తిలకం దిద్దితే ఎంతో మంది మహానటులయ్యారు. ఆయన రాజకీయ క్షేత్రంలో విత్తనాలు విసిరితే గొప్ప నాయకులుగా మొలకెత్తారు. మరి ఆడబిడ్డలకి ఆస్తిలో గాని వృత్తిలో గాని సగం న్యాయం చేస్తూ ఒక నిజమైన అన్నగా వారి జీవితాల్లో నిలిచిపోయారు. తెలుగు వారి ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని ఒక నిర్వచనం వృత్తిలో గాని సగం న్యాయం చేస్తూ ఒక నిజమైన అన్నగా వారి జీవితాల్లో నిలిచిపోయారు. తెలుగు వారి ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని ఒక నిర్వచనం లాగా ఢిల్లీ గడ్డపై వినిపించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి ఈరోజు తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా, తెలుగు చరిత్ర ఉన్నంత వరకు కూడా ప్రజల గుండెల్లో ఒక గుడి కట్టుకొని ప్రతిష్ఠింపబడినటువంటి ఒక దైవ స్వరూపం అన్న నందమూరి తారక రామారావు గారు. మరి ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ పాలనంతా కూడా అస్తవ్యస్తమై భ్రష్టు బట్టి ఒక నిరంకుశత్వంగా ఉన్న రోజున అన్న నందమూరి గారు తారక రామారావు గారు వచ్చి ఈ రాజకీయ పాలనంతా కూడా ప్రక్షాళన చేసి ఒక కొత్త నెత్తురుతో తెలుగు జాతికి జీవం పోసినటువంటి మహానాయకులు అన్న నందమూరి తారక రామారావు గారు. మళ్ళీ ఇప్పుడు చూస్తా ఉంటే అదే విధమైనటువంటి పరిస్థితి మనం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో చూసాం. అరాచకం, నిరంకుశత్వం.
వారికి పుష్పగుచ్చం ఇవ్వవలసిందిగా సాయి మద్దికాలను కోరుతున్నాను. కవర్ తీసి.
అలాగే మన మధ్య తెలంగాణ తెలుగుదేశం టీడీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన కరగాల సాంబశివరావు గారు ఈ కార్యక్రమానికి అనుకోకుండా విశిష్ట అతిథిగా హాజరయ్యారు. వారిని సాదరంగా వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నామండి. మన దేశానికి ప్రస్తుతం యువత వెన్నుముక కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు నడిపించవలసిందిగా యువత అయినటువంటి జాస్తిని, సాయి మద్రాలని కోరుతున్నానండి. ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నా టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు మన ఎన్ఆర్ఐ అంటే అసలు ఒక పెద్ద విశిష్టత నెలకొంది మనకి. ఈ మన టీడీపీ విభాగం నుండి ఎన్ఆర్ఐస్ ఎంతో మంది మొన్న జరిగిన ఎలక్షన్కి ఇండియా వెళ్ళి వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్లో కానీ, ఓకే పార్టీ పరంగా కానీ మొత్తం వాళ్ళ యొక్క శ్రమ, ప్రతి ఒక్క రక్తపు బొట్టుని అక్కడ పెట్టి కష్టపడి మరొకసారి మన ఎన్ఆర్ఐస్ అందరూ మన తెలుగుదేశం పార్టీ వెన్నదండునే ఉన్నామని నిరూపించిన ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ టీడీపీ వారియర్స్ అందరికీ మరొకసారి అందరం కృతజ్ఞతలు తెలుపుకుందామండి. సో యాజ్ ఎ టోకెన్ నేను ఒక్కసారి నాకు మన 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 మధ్యలో ఉన్న ఎంతో మంది ఎన్ఆర్ఐస్ కానీ మనకు తెలియని వాళ్ళు ఎందరో వాళ్ళ పేర్లు ఒకసారి చదువుతానండి. ఒకసారి అందరూ వాళ్ళకి అభినందన, అందరూ వచ్చి మా పూలమాల వేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. కిషోర్ గారు, అందరూ ఎన్ఆర్ఐ టీడీపీ డాలస్ పెద్దలందరూ వచ్చి పూలమాల వేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్, జోహార్, జోహార్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.